వాల రయ్యం వాల ర వాల ర వాల ర ఇరుడా అండ్మే పేరపే తీయి ఇక్కులో ఆగుల సప్ర అది ఇది దలగొ కొను పేతిల వర ఉండారు నాల్ ఆంజి వార్స్ సత్త ఎప్పుడు చేసనாலும் ఏం తీసినా ఎరిచల్ ఉండదు ఎరిచల్ పొడవాలి ఉండాలి అమైది అంటుంటే ఇంట్లో అందరూ చాలు ఉంటారు అదా ముఖ్యమైన గుణం అమైది ఉంటుందంటే అందరూ మనకు ఆశగా పేరం పేర్కొలు చూసుకో నాకు మనసు తాళుగా నాకు సంతోషం மறுபடியும் சந்திக்கலாம் அதாவது உலகம் உழம்புற ஒற்றும நெச சந்தோஷம் உண்டாலிச்சுக்கோ மணப்பூடல் கிட்ட நின்று ஆறு வந்து மச்சிக்க வேண்டாம்னு இயற்கை வச்சு ஒரு சின்ன சின்ன கெடுகள் மரிச்சு மறைச்சு போகலாம் நேசில மண்ணி பூ வச்சு நான் கொள்ளவே நான் கஷ்டப்படுத்துற రెండు గంట మన్ని పిచ్చి పంతొడి మాట్లాడుతుంది ఆ పలక వెళ్ళి నెత్నా ఉంది నెత్తురు నాకు తెలిసి ఉంటుంది అది నాకు సంతోషంగా